క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారండి? ఈ రోజున మనం ధ్యానించే అంశం శాంతి సమాధానాలు, పీస్ ఇన్ the world. ప్రియులారా, ఒక రాజుగారు తన సామ్రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ చిత్రలేఖన పోటీలు పెట్టాడంట, డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టాడంట. ఆయన ఇచ్చిన అంశం ఏంటంటే, థీమ్ ఏంటంటే శాంతి సమాధానం అన్న టాపిక్ మీద అందరినీ చిత్రలేఖనం రాయ చేయమన్నారు. అంటే పటాలు గీయమన్నారు, పోటీ, డ్రాయింగ్ పోటీ. చాలామంది వచ్చి మంచి మంచి పటాలు చిత్రీకరించారు, మంచిగా డ్రాయింగ్ చేశారు. అయితే రాజుగారు ఆ అన్నిటిలో కేవలం రెండు మాత్రమే ఆయన సెలెక్ట్ చేశాడు. రెండు బాగా నచ్చినాయి రాజుగారికి, రెండు చిత్రపటాలు. మొట్టమొదటి పటం ఎలా ఉందంటే, అంటే దేని గురించి మనం చెప్పిన టాపిక్ శాంతి సమాధానం గురించి. మొట్టమొదటి పటంలో ఏముంది అంటే, అక్కడ ఆ పటంలో ప్రశాంతంగా ఉన్న ఒక సముద్రం కనిపించింది. తర్వాత అందంగా ఉన్నటువంటి పర్వతాలు, కొండలు కనిపించినాయి. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే, ఆ మొదటి పటంలో ఆకాశం ఆ సముద్రపు నీటిలో ప్రతిబింబిస్తుంది. ఆ యొక్క సము ఆ యొక్క ఆకాశం నీల రంగు ఆకాశం, blue sky is being resembled in water. ఆకాశం ఈ యొక్క నీటిలో ప్రతిబింబిస్తుంది. అంత క్లియర్గా ఉంది వాటర్. శబ్దం లేదు, ధ్వని లేదు, గాలి లేదు, అంత పీస్ఫుల్గా ఉంది. ఇది మొదటి పటం. రెండో పటం ఎలా ఉంది అంటే ప్రియులారా, రెండో పటం మరీ అంత బాగా లేదు. ఆ పర్వతాలు అందంగా ఏమి లేవు, కొంచెం కొంచెం చెట్లతో పుట్టలతో పర్వతం అలా కనిపించింది. ఆకాశమేమో బ్లూగా లేదు, నీలా నీలా రంగులో లేదు, నీలం రంగులో లేదు. కానీ ఎలా ఉంది, కొంచెం మబ్బు పట్టింది అంటాం కదా, అలా కొంచెం చీకటిగా ఆకాశం అయితే ఉంది. వర్షం విపరీతంగా కురుస్తుంది, పెద్ద శబ్దాలతో వర్షం వస్తుంది. రా ఆ వర్షం నీళ్ళు రా పర్వతాల మీద పడటం, లేకపోతే రాళ్ల మీద అలా డాష్ కొట్టడం వాటరు అలా అలా ఉంది. తర్వాత ఒక పక్కన ఒక లోయలో నీరు, వాటర్ ఫాల్స్ అంటాం కదా, ఒక లోయలో పైనుండి నీరు పడి ధ్వని పుట్టినట్టుగా కనిపిస్తుంది. తర్వాత ఒక చోట ఒక తొర్ర, అంటే ఒక కొండలో తొర్ర ఉందంట, చిన్న హోల్, రంధ్రం ఉంది. అంటే ఆ కొండ అంటే ఆ రాయి పగిలిపోయింది ఇలా, అంటే మనం తెలుగులో తొర్ర అంటాం కదా, ఒక తొర్రలాగా ఉంది. ఆ తొర్రలో ఒక పిచ్చుక ఉందంట.
ఆ పిచ్చుక ఏం చేస్తుంది? ఆ వర్షాన్ని అవన్నీ చూసి పాట పాడుతున్నట్టు, నోరు తెరిచి కళ్ళు మూసుకొని పాట పాడుతున్నట్టు మరి ఆ చిత్రకారుడు చిత్రీకరించాడు. అంతా ప్రశాంతంగా ఆ పక్షి చుట్టూ ఉంది. ఇది రెండో పటం. ఇప్పుడు మీరు చెప్పండి, రాజుగారికి ఏ పటం బాగా నచ్చుంటుంది? ఏ శబ్దం లేకుండా, ఏ గాలి లేకుండా, అందంగా ఉన్న పర్వతాలు, ప్రశాంతంగా ఉన్న సముద్రం, ఆకాశమే సముద్రంలో ప్రతిబింబిస్తున్నట్టు కనిపిస్తున్నటువంటి ఆ పటం నచ్చిందా? లేకపోతే రెండో పటంలో గతుకులు గతుకులుగా ఉన్న పర్వతం, పిచ్చి పిచ్చి చెట్లు, పుట్లు, తర్వాత చీకటిగా ఉన్న ఆకాశం, విపరీతంగా పడే వర్షం, మూలన పడే నీటి వాటర్ ఫాల్స్ పడుతున్న ఒక పెద్ద లోయ, తర్వాత అక్కడ ఒక రాయి కొంచెం ఇలా పగిలిపోయి ఒక తొర్రలాగుండి ఆ తొర్రలో ఒక ఉన్నటువంటి ఒక పిచ్చుక కళ్ళు మూసుకొని పాట పాడుతూ ప్రశాంతత ఎంజాయ్ చేస్తున్న పటం నచ్చిందా అని అంటే ప్రియులారా, రాజుగారికి రెండో పటమే నచ్చింది. ఎందుకంటే నిజమైన శాంతి సమాధానం అంటే పోలీసులు దింపి, మిలిటరీ వారిని దింపి, అంత కర్ఫ్యూ పెట్టేసి ఏ గొడవలాగా ఉండటం అది కాదు. శాంతి సమాధానం అంటే అది కాదు ప్రియులారా. మనం చాలాసార్లు చాలామంది మనం అపార్థం చేసుకుంటాం. ప్ర ప్ర శాంతి సమాధానం అంటే అంత డిసిప్లిన్, అంత ఎవరేం మాట్లాడకూడదు, అంత అంత పాజిటివ్గా కనపడాలంటే కాదు. కానీ ఇక్కడ పిచ్చుక పిచ్చుక చుట్టూ ధ్వని ఉంది, వర్షం పడుతుంది, ఆకాశం మబ్బు పట్టింది, ఇంకా ఉరుములు మెరుపులు కూడా పడినట్టుగా ఉండే వర్షం కదా, విపరీతమైన వర్షం అన్నాం. తర్వాత అక్కడ వాటర్ ఫాల్స్లో పెద్ద శబ్దాలు వినపడుతున్నాయి. మన చుట్టుపక్కల ఎంత డిస్టర్బెన్స్ ఉన్నా, మన చుట్టుపక్కల మన చుట్టుపక్కల ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆ పిచ్చుక కనుక చిన్న ఆ త్వరలో ఉండి కళ్ళు మూసుకొని నోరు తెరచి పాట పాడుతూ ఉంది కదా, అది నిజమైన. అంటే ఎప్పుడు లైఫ్లో ప్రాబ్లమ్స్ లేకుండా ఉండవు, ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం మనకి వస్తూనే ఉంటుంది ప్రియులారా. కానీ చుట్టుపక్కల ఎంత గందరగోళం ఉన్నా, ఎంత డిస్టర్బెన్స్ ఉన్నా, ఇదిగో క్రీస్తులో నువ్వు శాంతి అనుభవించగలగాలి. ఆ చిన్న పిచ్చుక చుట్టుపక్కల ఉన్న వర్షాన్ని పట్టించుకోకుండా, ఉరుములు మెరుపులు పట్టించుకోకుండా, మబ్బు పట్టిన ఆకాశాన్ని పట్టించుకోకుండా, వర్షాన్ని పట్టించుకోకుండా, పక్కనున్న వా లోయలో నీరు నీరు పారుతున్న ఏమీ పట్టించుకోకుండా ఆ చిన్న త్వరలో సంతోషంగా కళ్ళు మూసుకొని పాట పాడుతుంది కదా. మనకి ప్రియులారా, దేవునిలో ఎది ఎదిగే బిడ్డలకి దేవుడు అటువంటి ప్రశాంతతనిస్తాడు. Praise the Lord. నీ చుట్టుపక్కల ఎంత గందరగోళం ఉన్నా, ఎంత న్యూసెన్స్ ఉన్నా దేవుడు మాత్రం నీకు ప్రియులారా ప్రశాంతత దయచేస్తాడు. సో ఇది ఒక చిన్న కథ. ఈ కథతో ఈ వాక్యాన్ని నేను ప్రారంభించాలనుకున్నాను. ప్రభు ఈనాటి సువిశేషంలో చెప్తున్నారు. యోహాను శుభవార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ప్రభు అంటున్నారు, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను, లోకము వలె నేను ఇచ్చుటలేదు, మీ హృదయములను కలవరపడనీయకుడు, భయపడనీయకుడు. Praise the lord. పెన్నుంటే మీ హృ మీరు కలవరపడవలదు, మీ భయపడవలదు అన్న ఈ రెండు మాటలు అండర్లైన్ చేసుకోండి ప్రియులారా. ప్రియులారా, మనం వార్తలు చూసామనుకోండి, రేడియోలో కావచ్చు, టీవీలో కావచ్చు, పెట్టగానే మనకు కనిపించే ఏంటి, ఎక్కడ యుద్ధం. ఈ రోజుల్లో అయితే ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం. ఇంకా లాస్ట్ ఇయర్ మనం చూస్తే ఉక్రెయిన్ దేశంలోకి రష్యాకి మధ్య యుద్ధం. ఇంకా ప్రపంచంలో అనేక చోట్ల యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఒకటే యుద్ధం, ఎంతో యుద్ధంలో ఎంతోమంది ఎంతో ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. సరే, ఆస్తి నష్టం మనం మళ్ళా ఆస్తులు సంపాదించుకోవచ్చు. ప్రాణ నష్టం ప్రియులారా మరి ముఖ్యంగా ఎంతోమంది ఈ ప్రాణ నష్టం కుటుంబాలు పోగొట్టుకుంటున్నారు. కొందరు ప్రియులారా కాళ్ళు చేతులు పోగొట్టుకుంటున్నారు, జీవితం సర్వనాశనం చేసుకుంటున్నారు. చివరికి ఎంత డబ్బున్నా ఎంత ఆస్తున్నా ప్రాణం లేకపోతే ఉపయోగం ఏంటి? మనుషులు శాంతి సమాధానం లేకుండా ఇదిగో యుద్ధంతో అనేక చోట్ల సతమతం అవుతున్నారు ప్రియులారా. ప్రియులారా, మనకి ఇంకా చరిత్రలు కూడా చూస్తే రెండో ప్రపంచ యుద్ధం జరిగింది. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధంలో అనేక చోట్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అనవసరంగా కొన్ని సిద్ధాంతాలకి వారిని గుడ్డిగా నమ్మేసి ప్రాణాలే పోగొట్టుకున్నారు. మనిషి ముఖ్యం అండి, ప్రాణం ముఖ్యం, కానీ సిద్ధాంతాలు ముఖ్యం కాదు. సరే, అవి కావాలి, కానీ ప్రాణం కంటే ముఖ్యం కాదు ప్రియులారా. మన పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం ప్రకారం ఈ యొక్క యుద్ధాలు అనేది ఫస్ట్ మనుషుల మధ్య జరగలేదు. మీకు మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు, ఇదేంటండి మనుషుల మధ్య కదా యుద్ధం జరిగేది? కాదు. మొట్టమొదట యుద్ధం జరిగింది ఎవరితంటే ప్రియులారా, ఈ సృష్టిలో మానవుడు దేవుడి మీద యుద్ధం చేశాడు.
సరే, యుద్ధం అనే మాట కరెక్ట్ కాదు కాదేమో. మానవుడు దేవుని మీద తిరుగుబాటు చేశాడు. మన ఆది తల్లిదండ్రులు అవ్వ ఆదం ఏదేను వనములో మరి దేవుడు అటువంటి అటువంటి పరిశుద్ధ స్థితిలో భోగభాగ్యాలతో వారిని సృష్టించాడు కదా. కానీ వారు దేవునికే ఎదురు తిరిగారు, దేవుణ్ణి అవిధేయించారు, దేవుని మీద తిరుగుబాటు చేశారు. దాని ఫలితంగా దేవుడు అవ్వ ఆదాన్ని మరి అటువంటి ఏదేను వనము నుండి తరిమేస్తూ ఉన్నాడు. సో మొట్టమొదటి యుద్ధం దేవునితో వీళ్ళు ప్రకటించారు. ఈ మూర్ఖులు, పాపులమైన మనం మనందరం దేవుని మీద యుద్ధాన్ని ప్రకటించాం ఒక రకంగా చెప్పాలంటే. సో పాపం పాపం చేశాము, దేవునికి దూరం అయ్యాం. కానీ దేవునితో దూరం అయ్యి అక్కడ ఆగల. దేవునికి దూరం అయిన తర్వాత మనిషి ఏం జరిగింది? మనిషి తన ఒకరికి నుండి ఒకరు దూరంగా వెళ్ళిపోయారు. First we we were away separate, we got separated from God, then we got separated from each other. First దేవుడి నుండి దూరంగా వెళ్ళిపోతున్నాం, తర్వాత మనుషులు ఒకరుండి ఒకరు దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాం. తర్వాత ప్రియులారా అక్కడతో ఆగలేదు, ఆ దూరం హత్య వరకు వెళ్ళింది. మొట్టమొదటి హత్య పరిశుద్ధ గ్రంథంలో కయీను తన సొంత తమ్ముడైన ఆబేలును చంపేస్తూ ఉన్నాడు అసూయతో. చూసారా, దేవుడి దగ్గర దూరం పెరిగింది, తర్వాత మనిషికి మనిషికి మధ్య దూరం పెరిగింది. చివరిగా ప్రియులారా ఈ యొక్క దూరం మరి సొంత తమ్ముణ్ణే చంపటానికి మరి కయీను వెనకాడలేదు. అప్పుడు దేవుడికి చాలా కోపం వచ్చింది ప్రియులారా. మానవ భూమిపై మానవులు ఏమయ్యారంటే పరమ దుష్టులు అయిపోయారు. మీకు వాక్యంలో చూడాలంటే ఆది కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక వచనం మీ కొరకు నేను చదువుతా ప్రియులారా. అక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా మనం చదవగలం. భూమిపై గల మానవులు పరమ దుష్టులైపోయిరి, వారు ఎల్లప్పుడూ చెడ్డ పనులు చేయవలనని తలంచుచుండిరి. ఇది చూచి దేవుడు భూమి మీద మానవుని సృష్టించినందులకు సంతాపము పొందెను, హృదయములో నొచ్చుకొనెను. చిచి, అనవసరంగా ఈ మనుషులను చేశా కదరా అని దేవుడు తనలో తాను భావించుకున్నాడంట ప్రియులారా. తర్వాత మనం మీకు తెలుసు, వాక్యంలో మీరు చూసుకుంటూ వెళ్తే నోవాని దేవుడు పిలుస్తున్నాడు, జలప్రలయం వచ్చింది, నలభై రోజులు నలభై పగళ్ళు నలభై రాత్రులు విపరీతంగా కుండపోతగా వర్షం కురిసింది, భూమిపై మనుషులందరూ నశించారు. దేవుడు నోవాని, నోవా కుటుంబాన్ని మాత్రమే మరి కాపాడాడని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుస్తుంది. తర్వాత నలభై దినాల తర్వాత నోవా ఏం చేశాడు? పడవలో ఉన్నటువంటి ఒక పావురాన్ని మరి బయటికి పంపిస్తే ఓ పావురం వస్తూ వస్తూ ఒలీవు చెట్ల మీద మొలిచినటువంటి చిన్న చిగురును తీసుకొచ్చింది.
నోవా పంపిన ఒక పావురం. ఆ చిగురును చూచి నోవా సంతోషించి అప్పుడు ఓడ నుండి బయటికి రావటం జరిగింది ప్రియులారా. అయితే ఈ రోజున నేను ఈ మీతో చెప్పాలనుకున్నది ఏంటంటే, అక్కడ దేవుడు మానవాళిని జలప్రలయం ద్వారా మరి ఆ విధంగా శిక్షించిన తర్వాత ఆ పావురం తీసుకొచ్చిన చిగురు, ఒలీవు చెట్ల నుండి తీసుకొచ్చిన చిగురు ఒక నూతన సంకేతం, ఏ న్యూ స్టార్ట్ అగైన్. మనుషులు మళ్ళా కనీసం ఇప్పుడు నుంచైనా దేవుడితో దో రెబేల్ రెబేల్ చేయకుండా, అంటే తిరుగుబాటు చేయకుండా, దేవుని మీద యుద్ధం చేయకుండా, దేవుడికి దూరంగా వెళ్లకుండా మనుషులు ఇప్పటికైనా మంచిగా జీవించాలనే ఉద్దేశంతో దేవుడు మరి ఆ విధంగా మరి ఆ పావురం ద్వారా ఒక ఒడంబడిక చే మన ఆ చిగురును తీసుకొచ్చాడు కదా. తద్వారా దేవుడు నోవాతో అప్పుడు ఒక ఒడంబడిక చేసుకున్నాడు. నోవా ద్వారా మానవాళందరితో కూడా దేవుడు ఒక ఒడంబడిక చేసుకున్నాడు ప్రియులారా. He made a new covenant with our with us humanity. So తర్వాత క్రీస్తు ప్రభు యొక్క జననం, ఆయన శాంతి కాముడు, ప్రిన్స్ ఆఫ్ పీస్, సమాధానకర్త. ఆ యేసయ్య కూడా ఈ లోకంలో పుట్టినప్పుడు దేవదూతలు ప్రియులారా, మరి అలనాడు బెత్లెహేములో ఆ పశువుల పాకలో దేవదూతలు ఏం పాడని, పరలోకములో దేవునికి మహిమ, భూలోకమున మంచి మనస్కుల అయినటువంటి వారికి సమాధానము. Glory to God in heaven and peace to the people of good hearts. Good పీపుల్కి శాంతి సమాధానమని అలనాడు దేవదూతలు కూడా ప్రకటించిన ప్రియులారా. క్రీస్తు ప్రభు మనందరికి కూడా ఆయన పునరుత్థానమైన తర్వాత శిష్యులకు అనేక సార్లు దర్శనమిచ్చిన తర్వాత కూడా ప్రభు చాలాసార్లు మీకు శాంతి కలుగునుగాక, చాలాసార్లు ప్రభు మన వాక్యంలో చూస్తే శాంతి కలుగునుగాక, శాంతి కలుగునుగాక అని అనేక సార్లు చెప్తారు. మీరు మీరు చూడండి, పునరుత్థానం అయిన తర్వాత ప్రభు అనేక సార్లు శిష్యులకు దర్శనమిచ్చారు. ఆ దర్శనంలో ప్రతి చోట్ల మ్యాక్సిమం శాంతి కలుగునుగాక, శాంతి కలుగునుగాక, శాంతి కలుగునుగాక పదే పదే ప్రభు ఈ మాటలు అంటూ ఉంటారు ప్రియులారా. ఈ శాంతి ఆయన ఇవ్వగలడు. ఆయన ఇచ్చే శాంతి ఏంటంటే ఇహలోకమైంది కాదు ప్రియులారా, మన హృదయానికి హృదయానికి సంబంధించిన శాంతి. అది ఏ డాక్టర్ కూడా నయం చేయలేడు, ఏ వైద్యుడు కూడా మందు ఇవ్వలేడు. కేవలం క్రీస్తు ప్రభు మాత్రమే నీ హృదయమునకు కావలసిన మందు ఆ యేసయ్య మాత్రమే ఇవ్వగలడు ప్రియులారా.
మన హృదయానికి సంబంధించిన మందు ఆయన ఇస్తాడని చెప్పి. మనం చూడండి, మీరు ఒకసారి సమాధుల గ్రౌండ్లోకి వెళ్ళండి. ఫ్రీడ్ హోప్, ఫ్రీడ్ హోప్ ఇంగ్లీష్లో ఏమంటాం, మా యొక్క శ్మశానానికి, సెమెట్రీకి వెళ్ళండి. అక్కడ అక్కడ సమాధుల మీద ఏం రాసి ఉంటారు? ఆర్ఐపి అని రాసి ఉంటుంది కదా, రెస్ట్ ఇన్ పీస్ అని రాసి ఉంటుంది, ఆర్ఐపి. అయితే అంటే ఏంటి? దేవునిలో విశ్రాంతి పొందుదుగాక. మనం కూడా ప్రార్థనలో మనం ఏం చేస్తాం? ఓ ప్రభువా, మరణించిన ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచే, eternal rest give them O Lord అని మనం ప్రార్థన చేస్తాం. సమాధుల మీద చూస్తాం ఏమని? ఆర్ఐపి, రెస్ట్ ఇన్ పీస్ అని. మనం చేసే ప్రార్థనలో కూడా మనం చెప్తాం, దేవా మరణించిన ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయని చెప్తాం. తర్వాత ప్రియులారా, ప్రతిరోజు దివ్య బలి పూజలో మనం ఏం చేస్తాం? ఒకరితో ఒకరు సమాధానం తెలుపుకొందుము అంటాం. సప్రసాదాన్ని తీయటానికి ముందు, లోకొనటానికి ముందు, ప్రభువుని స్వీకరించడానికి ముందు గురువు చెప్తారు, ఒకరితో ఒకరు సమాధానం తెలుపుకుందాం, let us share peace with each other అంటాం, సమాధానం తెలుపుకుంటాం. అంతేకాదు, సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకం యొక్క పాపములను పరిహరించుడు ప్రభువా, మాకు శాంతిని దయచేయండి. మూడోసారి, రెండుసార్లు మాకు దయచూపండి అని చెప్పి మూడోసారి మాకు శాంతిని దయచేయండి అని మనం ప్రార్థన చేస్తాం ప్రియులారా. అయితే ఈ రోజున నేను మీతో త్రీ డైమెన్షన్స్ ఆఫ్ పీస్ గురించి చెప్పబోతున్నా. అంటే త్రీ డైమెన్షన్స్, మూడు కోణాలు ఉన్నాయి శాంతి సమాధానాలకి. మూడు కోణాలు ఉన్నాయి ప్రియులారా. మొట్టమొదటి కోణం, మనకు శాంతి సమాధానం ఎవరితో ఉండాలి? ఈ యొక్క సమాధానం దేవునితో ఉండాలి. పీస్ విత్ గాడ్, దేవునితో సమాధానం కలిగి ఉండాలి. Number two, peace with neighbours, అంటే మన పొరుగువారితో కూడా మనం సమాధానం కలిగి ఉండాలి. Number three, peace with one self, నీకు నీవు సఖ్యపడాలి. చూసారా, ఈ మూడు: దేవునితో సఖ్యపడాలి, పొరుగువారితో సఖ్యపడాలి, నీకు నువ్వు నీతో నువ్వు సమాధానం కలిగి జీవించాలి. ఈ మూడు చాలా ముఖ్యం ప్రియులారా. ఇవి మరో మరో విధంగా చెప్పాలంటే మనకి దేవుని ప్రేమ కలిగి ఉండాలి, సోదర ప్రేమ కలిగి ఉండాలి, మూడోది మన మీద మనకు కూడా ప్రేమ కలిగి ఉండాలి. అయితే ప్రియులారా, ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే దీనికి ఒక ఆర్డర్ ఉంది. ముందు దేవుని ప్రేమ, తర్వాత సహోదర ప్రేమ, తర్వాత నిన్ను నీవు ప్రేమించుకోవాలి.
ఇది మనం మర్చిపోకూడదు. అయితే ప్రియులారా, ఇప్పుడు ఈ మూడు మనం ఆర్డర్ అని చెప్పే ముందు దేవుడు, పొరుగువారు, తర్వాత నువ్వు అని. ఇక్కడ ఆర్డర్ తప్పింది అనుకోండి, మళ్ళీ అదొక పెద్ద తప్పు జరిగినట్టే, పాపం జరిగినట్టే ఆర్డర్ తప్పితే. ఎలా ఆర్డర్ తప్పితే అంటే ఉదాహరణకు చెప్తాను. మీరు దేవుని ప్రేమ కంటే సహోదరు ప్రేమ ఎక్కువ చూపించారనుకోండి, ఉదాహరణకి చెప్తారు కొంతమంది మన ఫ్రెండ్స్, ఇదిగో నా కోసం ఒక సంతకం పెట్టవా? ఏ సంతకం? కొన్నిసార్లు దొంగ సంతకాలు అడుగుతారు. లేదా కొంతమంది నా నేను పలానా చే పని చేయలేకపోతున్నా, పని చేయాలనుకుంటున్నా, కొద్ది నాకు హెల్ప్ చేయవా? అది మంచి పనా చెడు పనా ఆలోచన చేయరాళ్ళు. వాళ్ళకి వాళ్ళ పని అవ్వాలి. ఆ పని అవ్వటానికి నిన్ను అడుగుతారు, నీ సహాయం అడుగుతారు. నువ్వు వెళ్ళాలా వద్దా? నువ్వు కనుక అది చేయకపోతే అసలు నువ్వు నాకు ఫ్రెండ్వే కాదంటారు. ఇది ఒక శోధన. చేసే పనేమో అంత మంచి పని కాదు. దుష్క్రియలు చేసే సమయంలో కూడా కొంతమంది నువ్వు నా ఫ్రెండు కదా, నాతో తోడుగా రా అంటారు. కొందరు ఈరోజు ఈ సీజన్లో మ్యాంగోస్, మామిడికాయలు దొంగతనం చేయటానికి కొంతమంది వెళ్తారు. ఒక్కళ్ళ వెళ్ళరు, కొన్నిసార్లు పక్కన వాళ్ళు కూడా తీసుకెళ్తారు. ఏ నేను రానంటే నువ్వు నా ఫ్రెండు కదా, నాకు ఈ ఈ సహాయం కూడా నాకు చేయలేవా అని ఈ యొక్క దొంగతనం చేయటానికి, తప్పుడు పనులు చేయటానికి మన ఫ్రెండ్స్ మీద ప్రేమతో వెళ్ళవసరం లేదు. ఆ టైంలో మనం దేవుని మీద ఎక్కువ ప్రయ ప్రయారిటీ ఇచ్చి దేవుని ఆజ్ఞను మీరకుండా దేవుని చిత్తానికి తల వంచి అక్కడ మీ ఫ్రెండ్స్కి నో అని చెప్పాలి. అక్కడ సోదర ప్రేమ పనికిరాదు, అక్కడ దేవుని ప్రేమ మనకు ముఖ్యం. రెండో ఎగ్జాంపుల్, సహోదర ప్రేమ, ఆహా సార్ నీ మీద నీకు ప్రేమ, దేవుని మీద ప్రేమ అన్న పాయింట్ కూడా చెప్తే, ఫస్ట్ ఎగ్జాంపుల్ ఏం చెప్పాను? సహోదర ప్రేమ, దేవుని ప్రేమ, దేవుడే ముఖ్యం అని చెప్పాను. రెండో ఎగ్జాంపుల్లో దేవుని ప్రేమ, నిన్ను నువ్వు ప్రేమించుకోవాలా అని అంటే కూడా నిన్ను నువ్వు కంటే దేవుణ్ణి ఎక్కువ ప్రేమించాలి. ఉదాహరణకి ఆదివారం దుప్పటి ముసుగేసుకొని పడుకోవాలనిపిస్తుంది, కానీ దేవుని మీద ఉన్న ప్రేమతో మనం ఏం చేయాలి? మన ప్రేమను, మన మీద మనకున్న ప్రేమను కొంచెం తగ్గించుకొని దేవుని మీద ఉన్న ప్రేమతో మనం నిద్రలేచి దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేయాలి ప్రియులారా. కాబట్టి ఆ దేవుడి సన్నిధికి వెళ్తే ఆయనతో నువ్వు కరెక్ట్గా ఉంటే ఆయన నీ పొరుగువారి మీద ప్రేమ, నీ మీద ఉన్న ప్రేమ మొత్తాన్ని సరిచేస్తారు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ పట్టణాలు మనకే దేవుడు ఇచ్చే శాంతి, దేవుని దగ్గర ఉన్న శాంతి, ఆ యొక్క ఒక ఆ యొక్క పర్వతంలో ఉన్న ఒక ఒక తొర్రలో ఉన్న ఒక పిచ్చుక చుట్టుపక్కల వర్షం వస్తున్నా, తుఫాను వస్తున్నా, ఉరుములు మెరుపులు వస్తున్నా, గాలి వీస్తున్నా ఆ త్వరలో కళ్ళు మూసుకొని పాట పాడినట్లుగా నీవు కూడా నీ జీవితంలో ఎంత డిస్టర్బెన్స్ వచ్చినా, ఎంత కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వేదనలు వచ్చినా దేవుని మీద భారం వేసి, ప్రభువే నాకు రక్షణ, ప్రభువే నాకు కోట, ఆయనే నా కాపరి అని ఆయన మీద నీ దృష్టి కేంద్రీకరించి నీ అనుదిన జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళటానికి ప్రయత్నించాలి ప్రియులారా. ఈరోజు ఈనాటి సువిశేషం మనకేం చెప్తుంది? యోహాను శుభవార్త పద్నాలుగవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనం మనం చూస్తే, నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును. If you love God, you obey his commandments. అక్కడ నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా లేదా అన్నదానికి పరీక్ష ఏంటంటే నువ్వు ఆయన మాట పాటిస్తున్నావా లేదా. కబుర్లు చెప్పి నేను పాటిస్తా, నేను దేవుణ్ణి ప్రేమిస్తా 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 అని ఆయన మాట నువ్వు పాటించకపోతే నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్లు కాదు. తర్వాత ప్రియులారా, ప్రభు ఇంకో మాట కూడా చెప్తున్నారు, నా నన్ను ప్రేమింపని వాడు నా మాట పాటింపడు. నీకు దేవుని మీద ప్రేమ ఉంటే, ప్రేమ లేకపోతే ఆయన మాట నువ్వు పాటింపు. It's very logical. మనం ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళు చెప్పింది మనకు వేదవాక్ అయింది. మనం ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళ మీద మనకు గౌరవం ఉంటుంది, వాళ్ళు చెప్పేది మనం ఒబే చేస్తాం, విధేయత చూపిస్తాం. కానీ వాళ్ళ మీద మనకు ప్రేమ లేకపోతే మనం అసలు వాళ్ళ మాట పట్టించుకోం. ప్రభు అంటున్నాడు, నువ్వు నన్ను బిడ్డ, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావంటే దానికి ఏంటంటే నువ్వు నా మాటను పాటించాలి. తర్వాత ఇదే ఈనాటి సువిశేషంలో ఇరవై ఆరో వచనం మనం చూస్తే ప్రభు అంటున్నారు, నేను మీ కొరకు పరి పవిత్రాత్మను పంపుతాను. ఎవరు పంపుతారు? తండ్రి కుమారులు ఇద్దరు కలిసి మనకి పవిత్రాత్మను పంపుతారు. ఇరవై ఆరో వచనంలో చూస్తే, నా నామమున తండ్రి పంపనున్న ఓదార్చువాడు అనగా పవిత్రాత్మ మీకు సమస్త విషయములు బోధించి నేను చెప్పినవన్నీ మీకు తలపుకు వచ్చినట్లు చేయును. సో పరిశుద్ధాత్మ మనకు గొప్ప సహాయం. పరిశుద్ధాత్మ మనకేం చేస్తుందంట? ప్రభు యొక్క మాట, పవిత్రాత్మ మీకు సమస్త విషయములు బోధించును. Praise the lord. పరిశుద్ధాత్మ మనకు బోధిస్తుంది. బోధించువాడు పరిశుద్ధాత్మ దేవుడు. నీకు బోధపడేటట్టు చేస్తాడు. బోధించడం మాత్రమే కాదండి, అవి మన తలపుకు వచ్చినట్లు He will help us to remember. He will teach you and he will help you to remember. చివరిగా ప్రియులారా, ప్రభు మనకేం చెప్తున్నారంటే మీరు కలవరపడవద్దు, భయపడొద్దు. దేనికి భయపడొద్దు? దేవుడు నీకు తోడుగున్నాడు ప్రియులారా. పరిశుద్ధ గ్రంథములో మూడు వందల అరవై ఐదు సార్లు, సంవత్సరానికి ఎన్ని రోజులండి? మూడు వందల అరవై ఐదు సుమారు. ఈ మూడు వందల అరవై ఐదు రో సార్లు కంటే ఎక్కువగా పరిశుద్ధ గ్రంథంలో do not be afraid అని రాసిందంట.
మీరు భయపడవద్దు, అయితే నువ్వు భయపడవద్దు, నువ్వు కలవర పడవద్దు అని మూడు వందల అరవై ఐదు సార్లు సుమారు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది ప్రియులారా. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు మనకు అండ, మన కొండ, మన నీడ ఆ యేసయ్య. ఆ యేసయ్య నీడలో బ్రతుకుదాం, ఆయన మీద ఆధారపడి జీవిద్దాం. దేవుడిచ్చే శాంతి ఇహలోకమైన శాంతి కాదు. ఇంకోసారి ఆ మాట చదువుతున్నాను, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను, లోకము వలె నేను శాంతి ఇచ్చుటలేదు. లోకం ఇచ్చే శాంతి ఏంటి? టెంపరరీ. ఓ సినిమా చూస్తే ఏదో ఏదో ఒక లిటిల్ సాటిస్ఫాక్షన్, తాగితే ఏదో లిటిల్ సాటిస్ఫాక్షన్. కొంతమంది ఈ రోజుల్లో యూత్ డ్రగ్స్ తీసుకుంటున్నారు, అదేంటి? టెంపరీగా ఏదో మత్తు కాసేపట్లో నిన్ను ఉంచుద్ది. కానీ దేవుడిచ్చే శాంతి టెంపరరీ కాదండి. దేవుడిచ్చే శాంతి క్షణికమైనది కాదు. ఆయనిచ్చే శాంతి ఇదిగో చిరకాలం ఉండే శాంతి. ఆయనిచ్చే శాంతి హృదయానికి ఉండే శాంతి. ఆయనిచ్చే శాంతి ఈ లోకములో నీ నుండి ఎవరూ తీయలేనటువంటి శాంతి. ఆ శాంతి కొరకు ప్రార్థన చేద్దాం ప్రియులారా. మరి ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ మధ్య శాంతి సమాధానాలు కలగాలని ప్రార్థన చేద్దాం ప్రియులారా. ఎంతోమంది ఈ యుద్ధంలో అమాయకులు చనిపోతూ ఉన్నారు. ఈ యుద్ధంలో అనేక మంది ఏ తప్పు చేయలేనటువంటి వారు చనిపోతున్నారు. మనం ప్రార్థన చేద్దాం, దేవా ఒకరు ఒకరు తప్పులు తెలుసుకొని తప్పులు సవరించుకొని అందరూ కూడా శాంతి సమాధానాలతో ఉండే భాగ్యాన్ని దయచేయని ప్రార్థన చేద్దాం ప్రియులారా. అదేవిధంగా యుక్రెయిన్ రష్యా మధ్య కూడా యుద్ధం. ఈ యుద్ధ సమయంలో అనేక మంది స్టూడెంట్స్ ఇబ్బంది పడ్డారు. యూనివర్సిటీలో చదువుకునే పిల్లలు బాధపడ్డారు, చదువులు డిస్కంటిన్యూ చేశారు. చూసారా, చిన్న చిన్న విషయాలకి గొడవలు, తగువులు, యుద్ధాలు. నేను వాక్యంలో చెప్పినట్లుగా దేవునితో మన సంబంధం కరెక్ట్గా ఉంటే, దేవునితో మనం యుద్ధం చేయకపోతే, దేవుని మీద తిరుగుబాటు చేయకుండా మనం ఉంటే, అప్పుడు ప్రియులారా పొరుగువారితో మనం సమాధానంగా ఉంటాం, మనకు మనం సమాధానంగా ఉంటాం. అయితే ఈ రోజుల్లో పొరుగువారితో కూడా కొంతమంది బాగానే ఉంటున్నారు, కానీ తమల్ని తాము తమతో తాము సఖ్యపడలేకపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, డిస్టర్బెన్స్కు లోనవుతున్నారు, సూయిసైడ్ చేసుకుంటున్నారు, తనలో తామే పోట్లాడుకో పోట్లాడుకుంటున్నారు. ప్రియులారా, మనల్ని మనం అర్థం చేసుకోవాలి. వేరే వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవడం కాదు. You have to understand yourself. నీకు నువ్వు అర్థం చేసుకో, నిన్ను నువ్వు క్షమించుకో, నిన్ను నిన్ను నీవు ఓదార్చుకో. It's important that we understand ourself. It is important that it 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 that we forgive ourselves. Over expectations పెట్టుకోవద్దు, వేరే వాళ్ళ మీద తప్పులు వేయొద్దు. మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి, మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, దేవుడి మీద ఆధారపడండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను కాచి కాపాడుదురుగాక. ఆమెన్.